ఇటువంటి గొప్ప నాయకుడు నిజంగా నాకు ఆయన అంటే బాగా ఇన్స్పిరేషను. గత మూడున్నర సంవత్సరాల నుంచి ఆయన చూస్తున్నాను. ప్రతి విషయంలోనూ ఇన్స్పిరేషన్ ఉంటాడు. కానీ కొంచెం ఆవేశం ఎక్కువ ఉంటుంది ఆయనకి. ఆవేశం అంటే నిజాయితీ మీద ఉండేదే ఆవేశం. నిజాయితీగా ఉండేవాడు ఏదన్నా ఎవరన్నా విమర్శించినా ఊరుకోడు, అది నిజమైన ఆవేశం. కొంతమంది వ్యక్తులు బూటక ఆవేశాలు ఉంటాయి. అటువంటి వ్యక్తి మనకి రేపు ఎమ్మెల్యే కాబోతున్నందుకు మన నియోజకవర్గం చాలా అదృష్టం చేసుకుంది. ఎందుకంటే ఆయనకు సంబంధించిన చాలా మంది ఆయన శిష్యులు ఇవాళ సెక్రటరియట్ లో మన ప్రభుత్వం వచ్చినా కూడా సెక్రటరియట్ లో ఆయన శిష్యులు ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ చాలా మంది ఉన్నారు. ఏ రోజు సెక్రటరియట్ లో ఆయనకి వెళ్తే అవని పని అంటూ ఉండదు. మా అందరికీ ఎవరికన్నా అవద్దు అయినా ఆయన ఎమ్మడి పడిపోతాడు ఏ పనికైనా. మన అభివృద్ధిలో, మన సంక్షేమంలో, మన పిల్లల ఆత్మవిశ్వాసంలో ఆయన తోడుంటాడు, మీకు తప్పక తోడుంటాడు. ఇటువంటి వ్యక్తికి మనం అభ్యర్థిగా గెలిపించుకున్నాం. ఇంకొక విషయం చెప్తున్నాం, ఎవరికి అన్యాయం జరగదు తెలుగుదేశం పార్టీలో, అదొక్కడ గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇవాళ తెలు మనం అభ్యర్థిని కొంచెం మార్చుకోవాల్సి వచ్చిన పరిస్థితులు వచ్చినాయి. మార్చిన వ్యక్తికి కూడా తెలుగుదేశం పార్టీలో అన్యాయం జరగదు, అతనికి కూడా సముచిత గౌరవం తప్పకుండా ఉంటుంది. నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విషయం ఇది, నారా లోకేష్ గారు చెప్పిన విషయం. తప్పకుండా వారిని కూడా గౌరవించాలని నేను తెలియజేసుకుంటూ, సార్ అవన్నీ చంద్రబాబు నాయుడు గారు చూసే బాబు.